హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. April నుంచే నాలుగు వేల చొప్పున పెన్షన్ ఇస్తాను. ఏప్రిల్, మే, జూన్ నెలల్లో మీరు తీసుకునే మూడు వేలకు అదనంగా వెయ్యి రూపాయల చొప్పున జూలై నుంచి ఇచ్చే పెన్షన్లో కలిపి అందిస్తాను అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ TDP అధినేత చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. రాష్ట్రంలో పెన్షన్దారుల మరణాలకు నైతిక బాధ్యత వర్తిస్తూ జగన్ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో మీడియా సమావేశంలోనూ, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం, పాలకొల్లు పట్టణాల్లో నిర్వహించిన ప్రజాగళం యాత్రలోనూ చంద్రబాబు మాట్లాడారు. పెన్షన్దారులను చంపేసి మరోసారి శవరాజకీయం చేసే లబ్ధి పొందాలని జగన్ ప్రయత్నం చేస్తున్నారని, ఇది క్షమించరాని నేరమని ఆగ్రహించారు. వాలంటీర్ల వ్యవస్థను ఎన్నికల్లో జోక్యం చేసుకోవద్దని ఎన్నికల కమిషన్ ఆదేశాలిచ్చింది. పెన్షన్లు డోర్ డెలివరీ చేయవద్దని చెప్పలేదు. ఈసీ ఇచ్చిన ఆర్డర్ ఒకటైతే జగన్ ప్రభుత్వం చేసిన పని మరొకటి. వాలంటీర్లను అధికారిక పార్టీ ఎన్నికల కోసం ఉపయోగించుకుంది. జగన్ వాలంటీర్లు మన సైన్యం అన్నాడు. రాజీనామా చేసిన వాలంటీర్లకు ఉద్యోగాలు ఇచ్చే మొదటి ఫైల్ మీద సంతకం పెడతానని సిగ్గు లేకుండా చెప్తున్నాడు. మేము తటస్థంగా ఉండమని మాత్రమే వాలంటీర్లు అడిగాం. మీ వ్యవస్థకు మేము వ్యతిరేకం కాదు. ఇంకా మీలో బాగా చదువుకున్న వారి కెరియర్ పెరిగేలా మరింత ఆదాయానికి ఏం చేయాలో చేసే బాధ్యత మాదని పదే పదే చెప్పాం. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఇరవై ఆరు వేల మంది సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. వారితో పెన్షన్లు పంపిణీ చేయిస్తే ఒక రోజు కాకపోతే రెండో రోజుకు అయిపోతుంది. అలాంటిది చేయలేదు. పైగా నేనేదో అడ్డుపడినట్టు ప్రచారం చేస్తున్నారు. మేము చాలా స్పష్టంగా ఉన్నాం. వాలంటీర్లు రాజకీయాల్లో జోక్యం చేసుకోవడానికి వీల్లేదు. వాలంటీర్లకు పూర్తిగా హామీ ఇచ్చాం. మీ ఉద్యోగాలు ఉంటాయి, మీ కెరియర్ కూడా డెవలప్ చేస్తామని మేము చెప్పాం. పెన్షన్ల పేమెంట్ హక్కు TDPదే. ఎన్నికల్లో గెలవగానే పెన్షన్లు పెంచుతామని మొదటిసారి చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మొదటి తేదీనే ఇస్తాం, ఇంటి దగ్గరే ఇస్తాం, పెంచిన నాలుగు వేలు ఇస్తాం. ఒకవేళ ఒక నెలలో తీసుకోకపోతే మూడు నెలల వరకు ఒకేసారి తీసుకునే వెసులుబాటు కూడా ఇస్తాం. మీ ఇంటి పెద్ద కొడుకుగా ఉంటాను. సైకో తాత్కాలికంగా ఆనందిస్తాడు, అతిమంగా ధర్మం గెలుస్తుంది. గడిచిన ఐదేళ్లలో జగన్ పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు. ఖజానా ఖాళీ అయ్యింది. ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు ఇవ్వలేదు. జగన్ను చూస్తుంటే పాత సినిమాలో విలన్ నాగభూషణం గుర్తొస్తున్నాడు. ఫ్యాన్ అరిగిపోయింది, దాన్ని ముక్కలు ముక్కలు చేయాలి అని చెప్పేసి చంద్రబాబు అయితే మాట్లాడడం జరిగింది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారని కామెంట్ చేయండి. Thanks for watching.